క్రిస్మస్ కోసం అని చెప్పేసి నా అవుట్ఫుట్ అన్నమాట. ఎలా ఉంది, బాగుందా? నా కోసం బావగారు ప్రజెంట్ చేసిన జాకెట్ అన్నమాట. ఫైనల్లీ లుక్ అయితే ఇలా వచ్చేసింది, బాగుంది కదా? ఓకే మరి వెళ్ళిపోదాం, వచ్చేయండి. బావగారు వెయిటింగ్ బయట. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈ రోజు క్రిస్మస్ కదా, మీరందరూ చాలా గట్టిగా అనుకునే ఉంటారు, అక్క కూడా ఫ్యామిలీతో ఒక రోజు స్పెండ్ చేయాలని చెప్పేసి గట్టిగా అనుకున్నారు కదా, అందుకని చెప్పి ఈ రోజు నాకైతే సెలవు ఇచ్చారండి. ఆ సాయంత్రం అప్పుడు అన్నమాట సిక్స్కి అయితే మేము ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం. బావగారు నా కోసం బయట వెయిట్ చేస్తున్నారు. అవి వెళ్ళిపోదామా? క్రిస్మస్ అక్కడ వేడుకలు ఎలా ఉన్నాయని చెప్పేసి మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పేసి మీ వరకు తీసుకొచ్చేస్తాను, చూస్తూ ఉండండి. వెళ్దామా మరి? వచ్చేయండి. ఫైనలీ మా ఇంటి దగ్గర నుంచి అయితే బయటకు వచ్చేసాను. బావగారు నా కోసం వెయిటింగ్ అనమాట. బావగారు కారు వేసుకొచ్చి మరి వెయిట్ చేస్తున్నారు నా కోసం. హాయ్ చెప్పేయండి.
Hi
హే మ్యాచింగ్ కదా, మేమిద్దరు మ్యాచ్ అయ్యామన్నమాట. రెడ్ అండ్ వైట్, నేను కూడా రెడ్ అండ్ వైట్ అనుకోకుండా.
and merry Christmas all my family members.
Okay మేమైతే చర్చికి వెళ్తున్నామండి ఇప్పుడు. వెళ్తూ మాట్లాడేసుకుందాం, వచ్చేయండి. ఈరోజు బై గాడ్ గ్రేస్ అని చెప్పొచ్చు, సెలవు ఇచ్చారన్నమాట బావగారి కోసం అని చెప్పేసి వేడి వేడి కాఫీ తెచ్చాను. కాఫీ ఎలా ఉంది?
కాఫీ కాదు, ఆరెంజ్ జ్యూస్ ఇది. కాఫీ అంట కాఫీ.
కాఫీ గ్లాసులో ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చాను అనమాట. నేను సూపర్ కదా, అలాగే థింక్ బెటర్ అన్నమాట. చాలా బాగా థింక్ చేస్తాను నేను. కాఫీ కప్పు ఇంకోటి ఏది ఇక్కడ ఉందా?
అక్కడ పోతే చూడు ఎక్కడ అది
సరే అయితే మేము వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం వీడియోస్ అన్ని మీ వరకు తీసుకొస్తాను, కతార్ చర్చి ఎలా ఉంది అని చెప్పేసి. ఓకేనా, let's go.
అక్కడ ఉంది ఇదే పోరాటాలు.
మేమైతే రవాబీకి షాపింగ్కి వెళ్తున్నాం బావగారు నేను. ఎందుకంటే బావగారికి నా డ్రెస్ అవుట్ఫుట్ అయితే నచ్చలేదంట, కొత్త అవుట్ఫుట్ తీసుకుందాం అంటున్నారు. సరే కదా అని చెప్పేసి వెళ్తున్నాం, చూద్దాం. మీ అమ్మాయి టెడ్డీ బేర్లు అవును తల్లి, నీకోసం మీకు టెడ్డీ బేర్లు. ఈ తక్కువ రేట్ ఏముండవు, ఇక్కడే తీసుకున్నాం మన బుడ్డ టెడ్డీ బేరు. అబ్బా షాపింగ్. హాయ్ బ్రదర్, అక్క బావగారు
ఎవరు
అది మన షర్ట్ తీసుకున్నప్పుడు చూసారన్నమాట.
ఎటు అట్లా
ఇటు లోపలికి బట్టలు షాపింగ్ అయితే వచ్చేసాం. వాళ్ళు ఉంటాయా మన ఇండియా వాళ్ళు?
అంటే చూడీదార్స్ అడుగుతాను.
ఫైనల్లీ మేమైతే చర్చి కాడికి వచ్చేసాం. అబ్బా మొత్తం నా గెటప్ అంతా మార్చేసారు బావగారు. డ్రెస్ నచ్చలేదు బావగారికి, అందుకని చెప్పేసి ఇక్కడ డ్రెస్ తీసుకుని షాపింగ్ అయిపోయింది. ఫైనల్ ఇక్కడ పెట్టుకున్నాం పార్కింగ్. వెళ్దాం చర్చి దగ్గరికి, వచ్చేయండి వెళ్దామా. ఇక్కడ చూసారు మొత్తం ఎన్ని కార్లు ఉన్నాయో, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మందేనబ్బా. మొత్తం ఈ కార్లన్నీ మనయే. చూడండి, ఏ కారు కావాలంటే ఆ కారు ఇచ్చేస్తాను. ఇదైతే కనిపించినంత దూరం అయితే ఉన్నాయి కార్లు, చాలా ఎక్కువ ఉన్నాయి. అది కనిపిస్తుంది కదా, లైటింగ్లు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, అదే మెయిన్ చర్చి. ఇక తర్వాత పక్క పక్కనే చిన్న చిన్న చర్చిలు ఉంటాయి. మొత్తం చర్చిలన్నీ చూపించేస్తాను. మన తెలుగువారు అన్నట్టు, మన తెలుగువారు ఎక్కడికి వెళ్ళినా తెలుగువారు తెలుగువారే. మన తెలుగువారు ఎక్కడున్నా తెలుగువారే కదా. నేను ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుని వచ్చాను అన్నమాట, కొంచెం లుక్ బాగుంటుందని చెప్పేసి. ఫైనల్లీ ఏం జరిగిందంటే మన లుక్ మొత్తం మార్చేశారన్నమాట బావగారు. ఆ డ్రెస్ అయితే తీసుకున్నారు, ఆ డ్రెస్ బాగుండలేదని చెప్పేసి. కాకపోతే డ్రెస్ చాలా బాగుందబ్బా, నిజంగానే బాగుంది.
నాకేమనిపించింది అంటే నేను పాత డ్రెస్ వేసుకున్నాను కదా, పండగ టైంలో పాత డ్రెస్ ఎందుకని చెప్పేసి బావగారు ఇలా కొన్నారేమో అనిపించింది.
విజయ్ ప్రసాద్ రెడ్డి గారు వచ్చారంట, చూద్దాం వెళ్దాం మరి. మన లక్కీ అన్నమాట, దొరికితే అక్కడికే వెళ్దాం. జనం చూసారా, బారులు తీరి మరీ నడుస్తున్నారు చర్చికి. దేవుని మీద వీళ్ళందరికీ ఇంత భక్తి ఉంది. ఇందులో ఎంతమందికి భక్తి ఉందన్నది తెలియదు కానీ ఆ మైసరా ఒక్కరోజు సెలవు అయితే దొరికింది హ్యాపీగా అనుకుని వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు నాకు తెలిసి అయితే. అందులో నేను కూడా అంతే అనుకోండి, మరీ నాకు భక్తి ఎక్కువైపోయి వచ్చేసాను అనుకోవద్దు. నేను హీల్స్ తీయమని చెప్పాను, బావగారేమో హీల్ తీయలేదబ్బా, బావగారు కనిపించట్లేదు. బావగారిని చూపించాలంటే మీకు ఇక్కడికి నేను ఇక్కడ నడవాలి. బావగారు అక్కడ, నేను ఇక్కడ. క్రిస్మస్ వేడుకలకు వచ్చిన జనం చూసారా? చూసేయండి. ఇది కతార్లో చర్చికి వచ్చారనమాట. మేము కూడా వచ్చామబ్బా కతార్లో చర్చికి. మొత్తం ఇంకా అక్కడైతే చాలా మంది వెయిట్ చేస్తున్నారు వీళ్ళందరూ. వారులు తీరు మరీ వెళ్తున్న జనం అన్నమాట దేవుని చూడడానికి. లోపల దేవుడు ఎంతమందికి కనపడతారో తెలియదు కానీ చాలా జనం అయితే వెళ్తున్నారు అబ్బా. సూపర్ కదా. అందరికీ హాయ్ చెప్పేయండి, మీరందరూ కూడా చెప్పొచ్చు కదా హాయ్ అని చెప్పి. అక్కడ కూడా వెయిటింగ్ చాలా మంది. ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది, చాలా మంది ఇప్పుడే వస్తున్నారు. అంటే ఇక్కడ సెవెన్ అయింది అనమాట. సెవెన్ అయ్యేసరికి చూసారా ఎంతమంది ఉన్నారు. మా వారికి అయితే ఒక ఫ్రెండ్ తగిలారు, ఈయన బావగారు అయితే ఇక కబుర్లు చెప్తున్నారు అన్నమాట. వీళ్ళందరూ కూడా మా చుట్టాలే, చిన్నమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ కూడా. అందరూ హాయ్ చెప్పేయండి ఒకసారి.
ఆ ఎందరు ఆ చిన్నమ్మ వాళ్ళు అందరూ కూడా, మేమందరూ కూడా వచ్చి ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారబ్బా. మొత్తం చెప్పాను కదా ఫ్యామిలీ మొత్తం కతార్ని వేలేస్తున్నాం అని చెప్పేసి, ఇంకా వచ్చే వాళ్ళందరినీ చూస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. ఇది మళ్ళీ ఒకసారి తీస్తున్నాను మీకోసం అని చెప్పేసి, జనాన్ని చూస్తారని చెప్పేసి ఎంతమంది ఉన్నారు చూసారా, సూపర్ వెళ్తున్నారు అనమాట. కతార్లో ఇంతమంది ఉన్నారు అబ్బా, బయట పనిచేసే వాళ్ళైనా కూడా, ఇళ్లలో పనిచేసే వాళ్ళైనా కూడా, ఎవరైనా కూడా ఇంతమంది ఉన్నారు. అసలు లోపలికి చూస్తే ఇంకా మతిపోద్ది అనమాట, అంతమంది ఉంటారు. మన తెలుగు వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారబ్బా, ఫిలిప్పీన్ వాళ్ళు అట్లా అనమాట. చూస్తున్నారా? సరే, మీకు కూడా అస్తమానం వీళ్ళనే చూపించిన బోరింగ్ అనిపిస్తుంది కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత నేను మిగతా వీడియో అయితే తీస్తాను, ఓకేనా?
ఈ చర్చి అయితే ఫిలిప్పీన్ దేశం వాళ్ళ చర్చి అండి. వాళ్ళందరూ ఫిలిప్పీన్స్ అన్నమాట. లోపల ఫుల్ అయిపోయింది, అందుకని చెప్పేసి బయట స్క్రీన్ పెట్టారు, బయట ఉన్నారు. మేమైతే ఇంకా లోపలికి అదంతా వెళ్దాం అనుకున్నాం, కానీ కరెక్ట్గా ప్రేయర్ జరుగుతుంది కదా, ప్రేయర్ అయిపోయిన తర్వాత వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే వీళ్ళ ప్రేయర్ తొందరగా అయిపోతుంది అనమాట. అయిన తర్వాత వెళ్దాం అనుకున్నాము. మేము అనుకున్నట్టు ఏది జరగలేదండి అక్కడ. ఎందుకంటే ఫ్యామిలీ చాలా పెద్దది అని చెప్పాను కదా, చాలామంది ఉన్నారని చెప్పాను మీకు చాలాసార్లు. అయితే అక్కడ ఫుడ్ అవి తీసుకొచ్చారు చిన్నమ్మ వాళ్ళు. వాళ్ళేమో ఒక దిక్కున ఉండిపోయారు, మేము ఒక దిక్కున, అందరూ అటు అటు వెళ్ళిపోవడం, అందరినీ గ్యాదర్ చేసుకోవడం చాలా టైం పట్టేసింది అనమాట. ఆ తర్వాత ఏమో కొంచెం డిస్టర్బెన్స్, పది అయిన తర్వాత కరెక్ట్గా ఫోన్లు అనమాట. మేడం వాళ్ళు మా ఆడపడుచు గురించి ఫోన్లు అన్నమాట, ఇంకా రాలేదు, పది అయిపోయింది, ఇంకెప్పుడు వస్తారు ఏంటని చెప్పేసి పదింటికి అన్నారు, అయినా రాలేదు ఇంకా అని చెప్పేసి ఫోన్లు అండి. ఇంకా టెన్షన్ ఎక్కువైపోయింది అందరికీ. ఈ ఫుడ్ టెన్షన్ ఒకటి, కారు పార్కింగ్లు లేవు, చాలా ఇబ్బంది పడ్డాము, చాలా స్ట్రగుల్ అయిందనమాట. అందరం ఒకేసారి మీట్ అయ్యి అందరం ఒకేసారి వెళ్దాం అట్లా అనుకున్నాం, కానీ కుదరలేదు. అదంతా ఇంకా అలా అయిపోయింది. మీకు మొత్తం అక్కడ ఎన్ని చర్చీలు ఉన్నాయి, కేరళ వాళ్ళ చర్చి, తర్వాత అటు సైడు విజయప్రతాప్ రెడ్డి గారు వచ్చారు ఆ చర్చి, ఇవన్నీ చూపించాలనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా మేము వెళ్ళడం ఇక్కడికి లేట్గా వెళ్ళాము, ఇంకా అక్కడే ఉండిపోయాము. ఫైనల్ ఇక్కడ ఒక మేము ఒక వన్ అవర్ స్టే చేసినట్టున్నాం అంతే, అంతకు మించి ఎక్కువ స్టే చేయలేకపోయాము. కానీ ఇంతమంది మన తెలుగు వాళ్ళని చూస్తే నాకు మతిపోయిందండి. ఇంతమంది బ్రతుకు తెరువు కోసం తన ఫ్యామిలీని వదిలేసి ఇంతమంది వచ్చారని చెప్పి, ఇంతమంది కుటుంబాల కోసం కష్టపడుతున్నారు అనిపించిందండి. చూసారు కదా మీరు ఎంతమంది ఉన్నారు. ఇది ఆ లొకాటిలో చిన్న గుడారం అన్నమాట. ఇందులోనే ఇంతమంది ఉంటే ఆ పక్కన ఇంకా రెండు మూడు చర్చిలు ఉన్నాయండి, అందులో ఇంకెంతమంది ఉంటారు. ఇంతకు ముందు చూపించాను కదా ఫిలిప్పీన్ వాళ్ళ చర్చి అని చెప్పేసి, అసలు అక్కడ ఎంత జనమోనండి. చాలా మంది రాలేదని అనుకుంటున్నానండి, ఎందుకంటే మేడంలు చాలా మంది పంపించరండి, అలాంటి వాళ్ళు రాలేదనుకుంటున్నాను.
లోపల ప్లేస్ లేదని చెప్పేసి ఇలా బయట కూర్చున్నారు చాలా మంది. లోపల చాలా రష్గా ఉందన్నమాట. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ కూడా ఈ లైన్లన్నీ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా చాలా మంది ఉన్నారబ్బా.
Thank you.
Happy Christmas, merry Christmas.
Happy Christmas.
లోపల అసలు ఖాళీ లేదు.
క్రిస్మస్ అంటేనే క్రీస్తుకు ఆరాధన, క్రీస్తులో జీవించుటే మన నిరీక్షణ. క్రిస్మస్ అంటేనే క్రీస్తుకు ఆరాధన, క్రీస్తులో.
Happy Christmas brother, thank you so much.
అర్థం చేసుకున్న అమ్మ. రెండు క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రత్యక్షతలు అర్థం చేసుకోవడమేనర్రా. ఇది అర్థం చేసుకోకుండా ఎన్ని అలంకారాలు వచ్చినా, ఎన్ని ఆడంబరాలు వచ్చినా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర ఉన్నోడు కొరకు తన కొరకు వంట వండుకోవాలి. వంట అయిపోయిన తర్వాత వాడి కొంచెం వంట చేయాలి, తను కొంచెం తినాలి. తీసుకెళ్ళానా మళ్ళీ నా వేశ్య బతుకే. ఈ కొండను మళ్ళీ నీళ్లు నింపుకొని ఇంటికి వెళ్ళానా మళ్ళీ నా పాత జీవితమే నాకు వస్తుందని.
అలా చర్చిలోంచి బయటకు వస్తుంటే సిస్టర్స్ అయితే నన్ను చూసి హాయ్ చెప్పారన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి, చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను గుర్తించడం ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫేస్లు ఎందుకు అలా కవర్ చేశారు అంటే ఇంకా వాళ్ళ ఫేస్లు అలా పెట్టడం అంత మంచిది కాదని చెప్పేసి కవర్ చేశాను నేనే. వాళ్ళ పేర్లు వచ్చేసి శృతి, సీత, ఇంకొక ఆమె పేరు ఏదో పేరు చెప్పారండి. సారీ సిస్టర్, మీ పేరు మర్చిపోయాను. ఈ సిస్టర్ అయితే చీకట్లోనే గుర్తుపట్టారు. నా వీడియో ఒకసారి చూసారంట, ఒక్కసారి చూసినా మర్చిపోయే ఫేస్ అన్నట్టుగా గుర్తుపట్టేశారన్నమాట. Thank you so much sister.
Finally prayer అయిపోయిన తర్వాత అందరూ అయితే బయటకు వచ్చేసారు. అసలు మెయిన్ అయితే అక్కడ కనిపిస్తుంది కదా లైట్లతోటి, అక్కడికి వెళ్ళాలి. కాకపోతే మేడం ఫోన్లు చేసేస్తుంటే మేము ఏం చేసాము అంటే ఇంకా అక్కడికి వెళ్ళకుండా, ఇంతకు ముందు అయితే చాలా లైటింగ్ ఉందబ్బా, అయిపోయినట్టుంది, అందుకని లైటింగ్ కట్టేశారు అక్కడ. చూసారా టవర్ కింద కనిపిస్తుంది కదా, అక్కడే అన్నమాట. మేము అక్కడికి వెళ్ళాలి కానీ టైం అంతా అయిపోవడం వల్ల ఇంకా అక్కడికి వెళ్ళలేదు. మేడం వాళ్ళు కాల్ చేసేస్తున్నారు ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి. సో ఇది మొత్తం మా బ్యాచ్.
మొత్తం అందరినీ లాక్కొచ్చేసాం అనమాట కతర్ నేలడానికి అని చెప్పేసి. వీళ్ళందరూ అమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు అందరూ. మీ అందరికీ పరిచయం చేయాలని అనుకున్నాను కానీ అసలు టైం లేకుండా కుదరట్లేదు. సరే అందరినీ చూసేయండి. ఈమె అమ్మ వాళ్ళ పెద్ద చెల్లి. మా హాయ్ చెప్పు. అందరూ టెన్షన్గా ఉన్నారు. అమ్మ వాళ్ళ పెద్ద చెల్లి, ఈమె ముద్దుల చెల్లి, లాస్ట్ చెల్లి అన్నమాట. అందరికీ ఆఖరి చెల్లి, లాస్ట్ చెల్లి. చిన్నమ్మ, ఆమె చిన్నమ్మ, ఆమె చిన్నమ్మ, ఈమె చిన్నమ్మ, అందరూ చిన్నమ్మలే నాకు. ఫైనల్లీ ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయిన తర్వాత మేము అందరం కూడా ఇలా భోజనం చేయడానికి అని చెప్పేసి వచ్చేసి ఒక ప్లేస్లో కూర్చున్నాము. మా అమ్మ వదిన కష్టపడి మొత్తం వంటలన్నీ వండుకొచ్చారనమాట. వాళ్ళు ఏమేమి వండుకొచ్చారని చెప్పేసి మీకు చూపించేస్తాను, చూసేయండి. కొంచెం చీకటిగా ఉంది, ఎందుకంటే మేము ఒక ప్లేస్ చూసుకుని ఇక్కడ కార్లు పార్కింగ్ పెట్టే ప్లేస్లోనే ఒక ప్లేస్ చూసుకుని కూర్చున్నాం అనమాట. చూసారా ఇంతకు ముందు ఎన్ని కార్లు ఉన్నాయో, మొత్తం అందరూ వెళ్ళిపోయారు. ఇంక మేమైతే భోజనం చేసి వెళ్ళడానికి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. తమ్ముడు వాళ్ళందరూ రావాలి, ఇంకా బాయ్స్ రావాలి, ఆడవాళ్ళందరం కూర్చున్నాం ఇట్లా. ఇంకా కొంతమంది ఉన్నారు చర్చి దగ్గర ఉండిపోయారు. అబ్బా వాళ్ళందరూ వచ్చిన తర్వాత భోజనం చేద్దాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒకసారి ఏమేమి వండుకొచ్చారు, ఏమేమి స్పెషల్ చేసుకొచ్చారు అని చెప్పేసి చూసేద్దరుగాని వచ్చాయండి. My lovely mother. మన వాళ్ళందరూ అయితే మొత్తం రెడీ చేసి తమ్ముడాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ అమ్మ వాళ్ళ చిన్న చెల్లి, పెద్ద చెల్లి కూడా ఉంది లోపల కారులో ఉంది అమ్మ అక్కడ. ఆమె వచ్చేసి కోడలు, ఆమె చిన్నమ్మ, ఆమె నాకు నాకు చెల్ల, ఓకే చెల్లి, చిన్నమ్మ, మరదలు, వదిన, చిన్నమ్మ. ఆ చిన్న చిన్నమ్మ అక్కడ ఉంది. అందరూ హాయ్ చెప్పేసి హ్యాపీ క్రిస్మస్ గట్టిగా చెప్పు. Merry merry Christmas. Okay okay. అమ్మ వాళ్ళు కష్టపడి ఏం తీసుకొచ్చారని చెప్పేసి చూసేద్దరుగాని వచ్చేయండి, ఏమేమి స్పెషల్స్ చేశారని చెప్పి. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనకి చర్చిలోకి వెళ్ళిన వాళ్ళకి అని చెప్పేసి పులిహోర అయితే ఇచ్చారు. వచ్చిన వాళ్ళు ఆకలితో వెళ్లకుండా పలహారం అయితే ఇచ్చారనమాట. పులిహారి అని చెప్పేసి ఒక స్పూన్ కూడా ఇచ్చారు మన కోసం. ఇట్లా తీసుకుని తినడమే. ఇందులో జీడిపప్పు వేసి మరి వండారు. Thank you so much అండి, ఇది డొనేట్ చేసిన మీ అందరికీ thank you so much. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలామంది ఆకలితో, అంటే అందరూ ఫుడ్ తెచ్చుకోలేరు కదా, కొంతమంది తెచ్చుకోకుండానే వస్తారు, లేట్ అవుతుంది కాబట్టి ఇలా సర్వ్ చేసినందుకు వాళ్ళకి సో హ్యాపీ చెప్పాలన్నమాట. Thank you so much అండి. నెక్స్ట్
ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోవాలంట.
సేమియా
చిన్నమ్మ పులిహార ఇచ్చేద్దాం. ఇప్పుడు స్వీట్ వచ్చేసి యమ్మీ యమ్మీ సేమియా. సేమియా అయితే చేశారు. ఇదేనా సేమియా గరిటి? ఓకే.
ఏ గట్టిగా
టిష్యూ ఉంటే తుడిచే, టిష్యూ ఉంటే ఏం కదలే. తర్వాత సేమియా, తర్వాత ఇదా లైన్ కదా.
వావ్, బిర్యానీ అబ్బా, తగ్గేదే లేదన్నట్టు ఇందులో బఠానీలు, జీడిపప్పు అన్నీ వేశారు. తగ్గేదే లేదన్నట్టు నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు.
నిమ్మకాయలు కూడా కోసం
ఆ తర్వాత ఇది వచ్చేసి కర్రీ అబ్బా, రొయ్యల కర్రీ మాకు అసలు తెలీదు.
గారెలు కూడా రొయ్యల కర్రీ.
ఇది వచ్చేసి ఓపెన్ కావట్లేదు. ఇది చికెన్ కర్రీ, ఇది రొయ్యల కర్రీ, ఇది చికెన్ కర్రీ. ఇప్పుడు ఆకలేసేస్తుంది ఇవి ఓపెన్ చేసేసినాక.
అక్కడ డోర్ ఓపెన్ చేస్తే గారెలు ఉంటాయమ్మా.
ఇంతకు ముందు అయితే ఆకలేదు కానీ ఇంకా
ఉండు గారెలు ఉన్నాయమ్మా.
ఇవన్నీ ఇంత కష్టపడి మార్నింగ్ ఐదింటికాడి నుంచి కష్టపడి ఇద్దరే, వదిన తర్వాత అమ్మ చిన్నమ్మ అన్నమాట. వీళ్ళిద్దరూ మా అందరి కోసం కష్టపడి రెస్ట్ తీసుకోకుండా వండుకుని మా హ్యాపీనెస్ కోసం అని చెప్పేసి వీళ్ళు పొద్దు నుంచి కష్టపడుతూనే వండి మొత్తం ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో హ్యాపీ. ఇంకా ఇంకా డిషెస్ అయితే వచ్చాయి. ఇవేంటి? ఆహా, సలాడ్ అనమాట. కియార్లు, నిమ్మకాయలు, తగ్గేదే లేదు అసలు. ఇదేంటి?
చికెన్
చికెనా?
చికెన్
చికెన్ కర్రీ. ఇవి చిన్నమ్మ, మా చిన్న చిన్నమ్మ అన్నమాట. చిన్నమ్మ కూడా చేసుకొచ్చారు. తర్వాత దమ్ బిర్యానీ ఇదైతే, ఇదేమో మన ఇండియా బిర్యానీ, ఇది dum biryani. Okay, water bottles, seven up, my favourite seven up అనమాట. గారే. అందరికీ once again happy Christmas and pulihori కూడా. అయ్యి బాబోయ్, thank you, thank you so much. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక, ఆమేన్. మా అమ్మ అయితే ఇంకా కారులో, మా పెద్ద చిన్నమ్మ అన్నమాట. ఫైనల్లీ మన వాళ్ళందరూ వచ్చేసారు. బావగారు, తమ్ముడు, చిన్న తమ్ముడు బాబీ, ఆడు చిన్న తమ్ముడు సతీష్, ఈడు పెద్ద తమ్ముడు, పెద్ద తమ్ముడనే చెప్పాలి, పెద్ద తమ్ముడు చిరు. ఫైనల్లీ మేమైతే భోంచేస్తున్నాము. ఇక్కడ వీళ్ళు ఇన్ని వండుకొచ్చిన అక్క నువ్వేమీ వండుకు రాలేదా, అసలు వంట ఇరగదీసేస్తావు అంటావు కదా, ఏమి వండుకెళ్ళలేదని మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటది. నేను స్వీట్ వండుకొచ్చానబ్బా. స్వీట్ స్వీట్ గురించి ఎవరు చెప్పట్లేదు అసలు, బాగుండలేదంట.
అది సార్, అది సార్, సార్ వండిన వాళ్ళకి క్రెడిట్ లేదు సార్. ఇక్కడ వండిన వాళ్ళు
చిరు వ్లాగ్స్ యూట్యూబ్ స్టార్తో భోజనం చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉందబ్బా. Thank you,
sir, Sir వండిన వాళ్ళకి క్రెడిట్ లేదు సార్.
thank you sir.
ఇక్కడ వండని వాళ్ళకే క్రెడిట్ సార్. ఇక్కడ వండిన వాళ్ళు అలా కామ్గా కూర్చున్నారు సార్, అంతే సార్. క్షమించండి sir.
So happy అబ్బా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చిరు వ్లాగ్స్ బ్రదర్ దగ్గర ఉన్నాం కాబట్టి. సార్ సార్ మీ టిప్స్ ఏమైనా చెప్తారా మాకు?
Subscribe, like and share.
నా ఓన్ తమ్ముడు, తమ్ముడు తెలుసా? అది ఇప్పుడే తెలిసిందా?
అనియా ఫ్యామిలీ ఫ్యామిలీ యూట్యూబ్ అనియా బాగా అక్కడ స్టార్ట్
అది కానీ వీళ్ళందరూ అయితే మా అందరి కోసం చాలా కష్టపడి వండుకొచ్చారు. మొత్తం అందరు కడుపు నింపారనమాట. మీ ఇద్దరు కడుపు చాలా ఉండాలి. ఇదబ్బా final, last and final video final ఇలా అయింది. ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే చాలా లేటు. ఇంకా అందరూ సర్దుకుంటాము. ఇది ఈరోజు వ్లాగ్. నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇది ఎవరికి ఉపయోగపడే వీడియో కాదు నాకు తెలుసు. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.
Happy Christmas.
Merry Christmas. Merry Merry Christmas. Happy happy
అగో తొందరగా రండి, ఎవరో గురికేస్తున్నారు.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy Christmas.
Merry Merry Christmas.